హలో ఆల్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మునక్కాడ పన్నీర్ కర్రీ ఎలా చేయాలో అయితే చూపిస్తున్నానండి. దీనికోసం అయితే మనం పన్నీర్ చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. అలాగే మునక్కాడ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సినంత ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా పీసెస్గా చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. సో మనకు కావాల్సినంత ఆయిల్ అనేది ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ హీట్ ఎక్కే వరకు ఉండాలి. తర్వాత ముందుగా మనం ఆల్రెడీ కట్ చేసినవన్నీ కూడా ఆనియన్స్, టమాటో ఇవన్నీ కూడా వేయించాలండి. ఆయిల్లో బాగా దగ్గరగా అయిన వరకు వేయించి తర్వాత మనం కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని మనకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం దాన్ని కలపాలండి. తర్వాత మనకు కావాల్సినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత మనం ఆల్రెడీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న మునక్కాడ, పన్నీర్ ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసుకోవాలి. బాగా యాడ్ చేసుకొని దాన్ని బాగా కలిపిన తర్వాత మనం దాని మీద మూత ఏదైనా పెట్టుకోవాలండి. ఖచ్చితంగా మూత పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి మునక్కాడ కొంచెం సరిగా బాయిల్ అవ్వాలి కాబట్టి మనం ఆల్రెడీ దాని మీద ఏదైనా ప్లేట్ పెట్టేస్తే అది కొంచెం టైం దానికి ఇచ్చేస్తే కొంచెం బాగా అనేది ఉడికిపోతుందండి. సో ఉడికిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిక్సీలో చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. కర్రీ అయిన తర్వాత కొత్తిమీర కొంచెం దానిపైన వేసుకోవాలండి. ఇంతేనండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe to our channel.